హ్మ్.
45 ఏళ్ళోడు అనుకున్నారా ఎవరైనా?
అదే అదే గదా! జాతీయ 45 ఏళ్ల వ్యక్తి జాతీయ అధ్యక్షుడేంటనేది అవును.
అది ఆయన దగ్గర ఉన్నటువంటి స్పెషాలిటీ.
పైగా బీహారా సార్ ఈయనది?
అధినాయకత్వం బీహారు మారుమూల ప్రాంతం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి ఇచ్చారనమాట.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు ఇదివరకు అసలు దక్షిణాదిలో భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది, ఆంధ్రాలో భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది?
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన గెలిచాడు ఆ రోజుల్లో కూడా జనసంఘ ద్వారా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాంటి వ్యక్తిని గుర్తించి పైకి తీసుకొచ్చింది కదా పార్టీ, ఏకంగా జాతీయ అధ్యక్షుని చేసిందిగా,
హ్మ్.
కేంద్ర మంత్రిని చేసింది కదా, ఉపరాష్ట్రపతిని చేసింది కదా.
హ్మ్. హ్మ్.
ఇవాళ కూడా భారతీయ జనతా పార్టీలో ఆయనే కదా దక్షిణాది రాజగురు ఓ రకంగా చెప్పాలంటే.
అవును. అవును.
కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ స్థాయి ఉంటే, ఇంత డబ్బులు ఉంటే ఇదే ఉండదు.
హ్మ్.
ఇప్పుడు వెరీ సింపుల్, సీఎం రమేష్ ఆస్తి ముందు
హ్మ్.
శ్రీనివాస్ వర్మ ఆస్తి ఎంత ఉంటుంది?
అంతే గదా! అవును.
పురంధేశ్వరి స్థాయి ఆస్తి ముందు శ్రీనివాస్ వర్మది ఏముంటుంది? శ్రీనివాస్ వర్మ ఎసెట్ ఏంటి?
ఆయనేదో
పార్టీ కోసమే కష్టపడటం, కార్పొరేటర్ స్థాయి నుంచి కష్టపడడం, మున్సిపాలిటీలో గెలిపించుకోవడం పార్టీని, ఆ తర్వాతన పార్టీని అంతకుముందు కృష్ణరాజు వీళ్ళందరి టైంలో జాగ్రత్తగా చూసుకోవడం, అదే కదా అతను చేసింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇచ్చారు అతనికి చాయిస్.
అంతే కదా! హ్మ్.
అట్లాగే ఉంటుంది అనమాట అది.
హ్మ్.